Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఎంటీఎస్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్, అదేవిధంగా టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసుకుంటారు. హైదరాబాద్లోనే జాబ్స్ కాబట్టి ఈ ఇవి మనకు రెండు నోటిఫికేషన్స్ అనేటివి ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన Indian Institute of Rice Research సంబంధించిన సంస్థ. దీని లోపల మనకు ఉన్న ఈ ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు, వయస్సు, ఖాళీలు మరియు మిగతా వివరాలను ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification I C A R Indian Institute of Rice Research Hyderabad Rajendra నగర్లో ఉన్న ఈ సంస్థ నుంచి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీని లోపల driver cum multi task farm machinery operator కింద ఒక వేకెన్సీ ఉంది. ఇది మనకు వాకిన్ ఇంటర్వ్యూ వచ్చేసి ఏడు పది రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి వాకిన్ ఇంటర్వ్యూ ఉంటుంది. Contract post. So driver cum multi task farm machinery operator కింద ఒక వేకెన్సీ ఉంది. కన్సాలిడేటెడ్ పే వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు నెలకిస్తారు. ఏజ్ వచ్చేసి ఇరవై ఒకటి నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉండాలి. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Up to five years for S C, S T, three years for O B C and ten years for P H candidates available as per rules అని ఇచ్చారు. సో వీళ్ళకి సంబంధించి క్వాలిఫికేషన్స్ మినిమం ఇంటర్మీడియట్ ఉండాలి, heavy and tractor driving licence ఉండాలి, expert in tractor operations, tiller and puddling, place of posting Nalgonda and Khammam, stay in touring places అప్పుడప్పుడు ఉంటుంది. సో జాబ్ రిక్వైర్మెంట్ వచ్చేసి ఫ్రీక్వెంట్ విజిట్స్, నల్గొండ ఖమ్మంకి రెగ్యులర్గా విజిట్ చేయాల్సి ఉంటుంది. సో డ్యూటీస్, వర్క్ అవన్నీ చూసుకున్నట్టయితే maintain record of the kilometer and diesel, communicate with farmers, twenty days in a month travelling, training, transport and safely returning, sending report week wise about tours దానికి సంబంధించారు. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. Original certificates, education qualifications, experience certificates, additional qualifications తీసుకొని సో దీనికి సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి సో ముందుగా ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ కూడా క్లారిటీగా ఇవ్వాల్సి ఉంటుంది. సో వీళ్ళు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. డ్రైవింగ్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు, దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇంకో నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగానికి సంబంధించి artificial screening of rice genotype from Bayer Bioscience against false smut. So దీనికి సంబంధించి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నాడు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించి టెక్నికల్ అసిస్టెంట్ వన్ కింద ఒక పోస్ట్ ఉంటుంది. కన్సాలిడేటెడ్ పే వచ్చేసి twenty thousand rupees per month ఇస్తారు. Minimum twenty one years and maximum forty five years with relaxation as per rules ఇచ్చారు. గ్రాడ్యుయేట్ ఇన్ అగ్రికల్చర్ అని ఇచ్చారు. Knowledge and experience laboratory related experiments, experience in recording observations for various parameters in the field experiments ఇచ్చారు. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ వచ్చేసి ప్రిస్క్రైబ్ ప్రొఫార్మాలో ఈమెయిల్ అడ్రస్కి లాదా pathology twenty twenty two at the rate Gmail dot కామ్కి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు లోపల ఆన్లైన్ ద్వారా మన అంటే ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ ఫామ్ ఏదైతే వెబ్సైట్లో ఉందో అది డౌన్లోడ్ చేసుకొని self attested scanned copies of original certificates of education qualifications, experience certificates, additional qualifications ఏ ఉన్నా అన్నీ కూడా ఒక సింగిల్ పీడిఎఫ్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పీడిఎఫ్ ఫైల్ చేసి దాన్ని మెయిల్ ఐడికి పంపిస్తే దానిలో షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి వర్చువల్ ఇంటర్వ్యూ ద్వారా మెయిల్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అక్కడ నుంచి ఆన్లైన్ ఇంటర్వ్యూ అనేది తీసుకుంటారు. ఆన్లైన్ ఇంటర్వ్యూ ద్వారానే వెరిఫికేషన్ అవన్నీ కూడా పూర్తి చేస్తారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో ఈ రెండు నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం. సో ముందుగా మనకి టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి కూడా ఈమెయిల్ ద్వారానే పంపించాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు అనేది చివరి తేదీ కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్, ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈమెయిల్ ద్వారా పంపించవచ్చు. అప్లికేషన్ ఫామ్కి సంబంధించిన లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ప్యూర్గా టెంపరరీ ఉద్యోగాలు. ఇది ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు కంటిన్యూ చేస్తారు. ప్రాజెక్ట్ బేస్డ్ ఉద్యోగం కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఎటువంటి ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ టీఏ డిఏ కానీ ఎటువంటివి ఇవ్వరు కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అట్లాగో ఆన్లైన్ ఇంటర్వ్యూ కాబట్టి దానికి సంబంధించి ఉండొచ్చు. ఈ డ్రైవర్ పోస్టుకు మాత్రం ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఏడో తారీఖు పది రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం పదకొండున్నర నిమిషాలకి డైరెక్ట్ ఐఐఆర్ఆర్లోనే ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు వెళ్ళవచ్చు. ఇది రెండు నోటిఫికేషన్ల యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.